ఏసీ మిర్చి జెండా పాట శ్రీ సాయిరాం కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైంది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట శ్రీ సాయిరాం కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైంది.
ఏ జెండా తీస్తే కనపడతలేము స్వామి, ఎడిపోతున్నావు? నిన్న లేవా? రైతు దగ్గర ఇంటర్వ్యూ తీసుకొని రైతు దగ్గర మాట్లాడినాక నిన్న.
వేలు పదహారు వేల మూడు వందలు, పదహారు వేల మూడు వందలు, పదహారు వేల మూడు వందలు, ఇరవై బస్తాలు, పదహారు వేల మూడు వందలు, పదహారు వేల మూడు వందలు. మేము రోజు వరకు వస్తే మీకు కూడా ఉంటుంది. పదహారు వేల మూడు వందలు, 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 నాలుగు వందలు, పదహారు వేల నాలుగు వందలు, పదహారు వేల నాలుగు వందలు. రమేష్ గారు పదహారు వేల నాలుగు వందలు, పదహారు వేల నాలుగు వందలు.
ఇంకా నీ కోరిక
మనం ఎందుకు తగ్గాలండి? మనం మాత్రం ఎందుకు తగ్గాలి?
యాభై రూపాయలు.
నాలుగు యాభై, నాలుగు యాభై మీ వంతే ఉంది. ఐదు వందలు, ఐదు వందలు ఏం తగ్గేదేలే. ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు, ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు, ఇరవై ఐదు, ఐదు ఇరవై ఐదు, ఆరు వందలు, ఆరు ఇరవై ఐదు, ఏడు వందలు, పదహారు వేల ఏడు వందలు, పదహారు వేల ఏడు వందలు.
మా అన్నదమ్ములు మాకు తగ్గేది పెరిగేది లేదు, ఏముంది ఆడ? కొట్టి.
పదహారు వేల ఏడు వందలు కొట్టేస్తానండి. ఆ పార్టీ ఆడుతారు. పదహారు లేదు అసలు, లేదు అది అసలు లేదు సార్, లేదు అసలు పార్టీ వెళ్ళిపోయింది.
ఎనిమిది వందలు రాసుకో, ఎనిమిది వందలు ఏడు యాభై రాసుకో. బాబు అయిపోయింది జెండా మీదనే కొట్టేయి నువ్వు.
పదహారు వేల ఏడు వందలు. ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్. మేము దూరం పోయిన తర్వాత అనేటోళ్ళు.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట పదహారు వేల ఏడు వందల రూపాయల ధర పలికింది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట పదహారు వేల ఏడు వందల రూపాయల ధర పలికినది.